న్యూట్రిషన్ వాడిన తర్వాత ఎలా ఉందండి మీకు?
సూపర్గా
ఓవర్ వెయిట్ లో ఉన్నారు. బాడీ ఫ్యాట్ ఎంత ఉండాలంటే పది నుంచి ఇరవై ఉంటే నార్మల్, ఇరవై నుంచి ఇరవై ఐదు ఉంటే హై, ఇరవై ఐదు ఉంటే వెరీ హై. సో మీరు ఎంత ఉంది body fat? Thirty five percentage ఉంది. అంటే మీకు ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంది. అలాగే విజరల్ ఫ్యాట్, బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్, బరువు ఎత్తుల నిష్పత్తిని బిఎంఐ అంటారు. యాక్చువల్గా ఎంత ఉండాలి మీకు? పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఉంటే ఒబిసిటీ లెవెల్ వన్, ఇరవై ఐదు నుంచి ముప్పై ఉంటే ఒబిసిటీ లెవెల్ టూ. ఓకే, మీకు థర్టీ ఉంది అంటే థర్డ్ లో ఉన్నారు. సో బిఎంఆర్ అంటే క్యాలరీస్, ఎయిటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ అబౌ క్యాలరీస్ తీసుకో పర్ డే చేస్తాం అనుకోండి, ఎలా లేదన్నా సరే ఒక టూ హండ్రెడ్ క్యాలరీస్ ఖర్చు చేస్తాం. కానీ మనం ఇంటికి వచ్చి ఇడ్లీ వడ దోశ అన్ని తీసుకోవడం వల్ల టూ థౌసండ్ కన్నా ఎక్కువ తీసేసుకుంటున్నాం. మధ్యాహ్నం లంచ్, మధ్య మధ్యలో స్నాక్స్ అన్ని కలిపి హెవీ మోతాదుగా తీసుకోవడం వల్ల ఏంటంటే మనం తినేది ఎక్కువ, ఖర్చు పెట్టేది తక్కువ. అదే మన షేక్లో అనుకోండి టూ ట్వంటీ ఫైవ్ క్యాలరీస్ మాత్రమే ఉంటాయి మన షేక్లో. ఈ ఫార్ములా వన్లో ఈ షేక్ తీసుకోవడం వల్ల ఏంటంటే మన బాడీలో ఉన్న ఫ్యాట్ పర్సంటేజ్ తగ్గుతుంది, బ్యాడ్ వాటర్ తగ్గుతుంది, అన్నీ రిలీజ్ అవుతాయి అన్నమాట. అందుకు మన షేక్లో ఏంటంటే మంచి పోషకాలు అనేవి ఉండడం అనేది జరుగుతుంది. అందుకే ఎవ్రీడే మనం బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్, అంటే ఇడ్లీ వడ దోశకు బదులు మనం షేక్ తీసుకున్నాం అనుకోండి, హెల్దీ లైఫ్ స్టైల్లో ఉంటాం అన్నమాట. ఓకే, అలాగే ఏజ్ కూడా తక్కువ ఎక్కువ చూపిస్తుంది బాడీ ఏజ్. బాడీ ఏజ్ ఏంటి, మీ ఏజ్ ఒక ఫిఫ్టీ అనుకోండి, ఇక్కడ ఎంత ఒక సిక్స్టీ ఫైవ్ అని చూపిస్తుంది. అంటే మన బాడీలో ఉన్న పర్సనాలిటీ.